హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మధ్యాహ్నం భోజనానికి డిఐ నాష్ చేశాను. చూడండి, డిఐ నాష్ అంటే చికెను పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టి నీళ్ళు ఉంచేసి మళ్ళీ తర్వాత మసాలా అంతా వేసి చికెను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు, టమాటా, క్యాప్సికమ్ మిరపకాయ, టమాటో సాస్ అన్నీ నూనెలో వంపుకున్న తర్వాత ఉర్లగడ్డలు సన్నగా కట్ చేసుకొని వాటిని తాలింపు చేసుకోవాలి. వంకాయ సన్నగా కట్ చేసుకొని అవి తాలింపు చేసుకోవాలి. మళ్ళీ తర్వాత క్యాలీఫ్లవర్ ఉంటుంది కదా, మనం గోపి మంచూరి చేస్తాము, అది అన్నీ సన్నగా కట్ చేసుకొని అన్నీ నూనెలో వేయించుకొని అన్నీ చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమాటాలు, ఉర్లగడ్డలు ఇవన్నీ బాగా ఫ్రై చేసి నూనెలో వేగిన తర్వాత ఇవన్నీ వేసి కలుపుకొని ఈ చికెన్ ఫ్రై చేసిన చికెన్ ఎత్తుకొచ్చి దీంట్లో అన్నీ కలుపుకోవాలి. దీన్నే డిఐ నాష్ అంటారు. ఎలా ఉందో చూడండి ఒకసారి, గుమగుమలాడుతుందా? దీన్నే డిఐ నాష్ అంటారు. ఈరోజు మా ఇంట్లో ఇదే భోజనం. డిఐ నాష్, అరబీలో డిఐ నాష్ అంటారు. తెలుగులో అయితే తెలీదు. బిర్యానీలో నాలుగు నాలుగు ఐదు రకాలు చేస్తానండి చికెన్లో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.